మావోయిస్టు పార్టీలో అగ్రనేతల లొంగుబాటు తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇటీవల ఆయుధాలతో సహా లొంగిపోయిన అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాల్ ఆసన్నలపై మావోయిస్టు పార్టీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. వారి లొంగుబాటును విప్లవ ద్రోహంగా అభివర్ణించిన పార్టీ వారిద్దరిని పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు మావోయిస్టు పార్టీ కేంద్ర అధికార ప్రతినిధి అభయ్ పేరుతో 4 పేజీల లేఖను విడుదల చేసింది. వేణుగోపాల్ ఆసన్నలకు ప్రజలే తగిన శిక్ష విధిస్తారని ఈ లేఖలో హెచ్చరించారు. వేణుగోపాల్ ఒక కోవర్టుగా వ్యవహరించారని అభయ్ తన లేఖలో సంచలన ఆరోపణలు చేశారు. గతంలో వేణుగోపాల్ భార్య మహారాష్ట్ర ప్రభుత్వం ముందు లొంగిపోయిందని, అప్పటి నుంచి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫడణవీస్తో ఆయనకి సంబంధాలు ఏర్పడి ఉంటాయని అనుమానం వ్యక్తం చేశారు. 2011 నుంచే వేణుగోపాల్లో పెత్తందారీతనం, అహంభావం పెరిగాయని పార్టీ పలుమార్లు హెచ్చరించినా ఆయన వైఖరిలో మార్పు రాలేదని వివరించారు. 2020లో జరిగిన కేంద్ర కమిటీ సమావేశంలో దండకారణ్య ఉద్యమంలో లోపాలపై ఆయన ప్రవేశపెట్టిన పత్రాన్ని కమిటీ తిరస్కరించిందని గుర్తు చేశారు. ఈ ఏడాది మే నెలలో జరిగిన కగార్ దాడిలో పార్టీ కార్యదర్శి బసవరాజ్ మరణించిన తర్వాత వేణుగోపాల్లో ప్రాణభయం పెరిగిపోయిందని అభయ్ పేర్కొన్నారు. ఆ భయంతోనే శత్రువు ముందు మోకిర్లారారని తెలిపారు. పార్టీకి అప్పగించాల్సిన ఆయుధాలను శత్రువుకి అప్పగించి క్షమించరాని ద్రోహానికి పాల్పడ్డారని మండిపడ్డారు. ఎందరో కామ్రేడ్స్ ప్రాణత్యాగం చేసి సంపాదించిన ఆయుధాలను తిరిగి శత్రువులకు అప్పగించడం విప్లవకారుల హత్య చేయడంతో సమానమని అభిప్రాయపడ్డారు. ఉద్యమంలో ఎదురైన తాత్కాలిక వెనుకంజ నేతల్లో పెరిగిన మితవాది భావాలను సకాలంలో గుర్తించడంలో పార్టీ విఫలమైందని అభయ్ అంగీకరించారు. ఈ వైఫల్యంపై సమీక్షించుకొని గుణపాఠాలు నేర్చుకుంటామని స్పష్టం చేశారు. ఎంతమంది లొంగిపోయినా పార్టీ మాత్రం ఎప్పటికీ శత్రువులకు లొంగిపోదని, ఉద్యమాన్ని పునరుద్ధరిస్తామని దేశ ప్రజలకు హామీ ఇచ్చారు.